వేదముల్లోనూ ఉన్న మాటలను మరి దైవ సేవకుడు ఈరోజు వాటి యొక్క భావనని ఎడమరిచి మనకి అర్థమయ్యే రీతిలో వాటిని మనకి ప్రకటిస్తూ ఉంటే, ఆయన ఒక లాజిక్గా మాట్లాడుతున్న ఆ మాటల్లోనే అక్కడ ఉన్న షాలేమన్న ఏ ప్రాంతములో అయితే ఉన్నాడో ఆ ప్రాంతములో ఆ యొక్క కల్చరు అంత మంచిదేమి కాదు. గతములో ఆ యొక్క ప్రాంతానికి ఒకప్పుడు చిలకలూరిపేట అంటానికి ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటంటే, ఒకప్పుడు పద్దెనిమిది వందలు సంవత్సరాల కింద, పంతొమ్మిది వందల సంవత్సరాల కింద చిలకలూరిపేట ప్రాంతములో చిలకలు ఉంటాయనే ఒక నేమ్ ఉంది. ఆ బ్యాడ్ నేము ఈరోజు ఎవరి ద్వారాగా చాలా మంది దైవజనులు ఉన్నారు, కానీ ఎక్కువ శాతం కనెక్ట్ అయ్యింది, ఎక్కువ మంది ఎక్కువ ప్రజలు గ్యాదర్ అయ్యే చర్చి సంఘము ఎవ ఎవరిదైనా ఉంది అంటే అది తండ్రి సన్నిధి మినిస్ట్రీస్, తండ్రి సన్నిధి అని చెప్పవచ్చు. ఈ పరిస్థితిలో ఉదయము సాయంత్రము ఈ రెండు కూటాలలో సుమారు లక్ష మంది, ఒక లక్ష మంది గ్యాదర్ అవుతారు ఒక ఆదివారం రోజు, ఒక సండే రోజు. ఉదయము యాభై వేల మంది, మరి రెండో కూటములో యాభై వేల మంది, ఒక రోజుకి లక్ష మంది గ్యాదర్ అవుతారు. అంత గొప్ప సంఘము ఆ యొక్క ఆ సర్వములో చిలకలూరిపేట ప్రాంతములో ఆ గ్రామములో ఉన్న ఎక్కువ సంఘము, పెద్ద సంఘము ఏదన్నా ఉంది అంటే తండ్రి సన్నిధి అని చెప్పాలి. ఈ నేపథ్యములో తన సంఘములో వారికి ఆయన బోధించుకుంటూ ఒక లాజికుగా మాట్లాడిన మాటను తీసుకొని వీరు ఈ రీతిగా అంటే లేటెస్ట్గా అడుక్కుంటూ ఉన్నారు. ఈ తమ్మేల్స్ చూసినప్పుడు ఒక్కొక్కడు ఏం మాట్లాడుతున్నారు అంటే, అరెస్టు చేశారు, ఆయన కర్ణాటక పోయి దాముకున్నాడు. ఒక్కొక్కడు ఈ వీరు ఎవరయ్యా అంటే ఈ రీతిగా అడుక్కోవటం మొదలుపెట్టిన వారు అని చెప్పాలి. ఒక మాటలో చెప్పాలంటే షాలేము రాజన్న ఆ యొక్క నేముని ఈ రీతిగా లేటెస్ట్గా అడుక్కుంటున్న ప్రజలు ఒక్కొక్కరేమో కర్ణాటక వెళ్ళాడట, దాంకున్నాడట, దొరికాడు. ఈ తమ్మేల్స్ని చూస్తే అసలుకి ఇంత నీచులు ఉన్నారా, ఇలాంటి దుర్మార్గులు ఉన్నారా? ఆ తమ్మేల్స్ని చూసినప్పుడు స్త్రీలండి, స్త్రీలు షాలేము రాజన్నకి వాష్రూమ్ పోవటానికి ఆయనకు తెలియదు. మరి ఆయనకి టాయిలెట్ పోసుకోవటానికి ఆయనకి మరి రొంటికి ఒకటికి ఆయన తెలియదు కదా పోయి ఆ పోసుకోవటానికి. అందుకే ఒక ఆమె దగ్గరుండి మరి టాయిలెట్ పోపిస్తానని తమిళసులో మెన్షన్ చేసింది. ఈ రీతిగా చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు. ఈ చాలా మందిలో కొద్ది మంది లేటెస్ట్గా ఈ రీతిగా అడుక్కుంటూ ఉన్నారు. అయితే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథములో రోమాపత్రిక పద్నాలుగో అధ్యాయము పదకొండో వచనము పన్నెండో వచనములో ఎలా రాయబడి ఉంది? దేవుడే చెప్పిన మాట, నా తోడు ప్రతి మోకాలు వంగిపోతుంది, ప్రతి నేలక నన్ను స్తుతిస్తుంది. దేవుణ్ణి స్తుతిస్తానికి, ఆయనని మహిమపరస్తానికి ఖచ్చితంగా ప్రతి నేలక ఈరోజు రకరకాలుగా మాట్లాడినా ఒక రోజు ఉంది, ఆ రోజు ఖచ్చితంగా దేవుణ్ణి మహిమపరుస్తారు. ఇది పరిశుద్ధ గ్రంథం ఇచ్చిన నగ్న సత్యం. ఈ ఇప్పుడు ఇంతవరకు కొంత మటుకు ఉపోద్ఘాతాన్ని వివరించాను. Praise Lord. ఇప్పుడు నేను చెప్పాల్సిన మాటను చెప్తాను. షాలేము రాజన్న ఎవరు ఎవరిని అరెస్ట్ చేయాలి? సత్య సంబంధిన అసత్యములో ఉండి నానా విధాలుగా మరియమ్మ తల్లిని యేసు ప్రభువు వారిని దూషించే వారిన, చిలకలూరిపేట ప్రాంతంలో ఉన్న ప్రజలందరినీ లకారెలెత్తి మాట్లాడిన ఆ గోపి అనేవాడినా? ఒక సత్య సంబంధి, ఒక దేవుణ్ణి బిడ్డ, కొన్ని కోట్ల మంది ప్రజల్లో హృదయాలలో గూడు కట్టుకొని పోయి ఉన్న దైవ సేవకున్నా. చూడండి చూడండి, ఏధముల్లో ఉన్న ఆ సారాంశమును మరి ఈరోజు షాలేము రాజన్న బోధిస్తేనే ఆ యొక్క సారాంశం వేదాలలో క్రీస్తు యేసు ప్రభు వారు గురించి వివరణ చక్కగా స్పష్టంగా ఇచ్చిన వాడు ఎవరు? కొంతమంది ఉన్నారు, ఉన్నప్పటికీ ఎర్రమనిసి అర్థమయ్యే రీతిలో చెప్పి ఈరోజు యేసు ప్రభు వారు యొక్క ఆయన యొక్క వ్యక్తిత్వం, మరి వేదముల్లో ఉన్న ఆయన యొక్క వ్యక్తిత్వానికి యాజ్ it ఈజ్గా యేసు ప్రభు
ఇప్పటికైనా బుద్ధి వచ్చి మనందరూ మారి ఉన్న రోజులు హ్యాపీగా ఉంటూ ఇట్లా మహిళల్ని కించపరిచి మహిళల్ని ఇచ్చే ఇది చేయకుండా కొంచెం, బట్ అట్ సేమ్ టైం మహిళలు కూడా నేను ఒకటే చెప్తున్నాను, ఇది భారతదేశం, భారతదేశం కాబట్టి ఇక్కడ డ్రెస్సింగ్ ఒక లెవెల్గా మీరు చూడండి. మీ ఇంట్లో మీరు ఎలా కావాలో ఉండండి, బయటకు వచ్చినప్పుడు మీరు చాలా అంటే సెక్సీగా ఆ విధంగా డ్రెస్ చేసుకుని వస్తే మిమ్మల్ని కాపాడడానికి చట్టం లేదు. ఇక్కడ ఫారిన్లో చట్టం ఉంది, మీరు ఏం వేసుకున్నా అక్కడ చట్టం ఉంది, జనాలు ఏమో చెప్పరు. ఇలా చెప్పడానికి వాళ్ళకి ఫ్రీడమ్ ఉంది, వాళ్ళు తర్వాత మనం ఏం చెప్పలేం. అది కాకుండా మీ బాడీ, మీ అమ్మాయిలు మీ బాడీ, మీరు పెళ్లి కాలేదు, మీ బాడీ ఉంది, మీ బాడీని ఎవరు చూస్తారండి? మీ మొగుడు తప్ప మిగతా ఎవరు చూస్తారు? మీరు మొగుడుకు చూపిస్తారా, ఊరంతా వాళ్ళు చూపిస్తారా? ఆలోచించండి. Your virginity is only for your husband, not for everybody. అది మైండ్లో పెట్టుకొని ఎలా డ్రెస్ చేయాలి, గుడికి వచ్చినప్పుడు ఎలా డ్రెస్ చేయాలి. గుడికి వచ్చినప్పుడు జీన్స్ టీ షర్టా అమ్మాయిలు, ఏ అక్కడ చూడిదారు వేసుకొని రాకూడదా? సో డ్రెస్సింగ్ సెన్స్, బయటికి వెళ్ళినప్పుడు ఎట్లా, పెళ్ళికి వెళ్ళినప్పుడు ఎలా, మీరు పబ్ క్లబ్కి వెళ్తారు అప్పుడు ఎలా, ఇంట్లో ఉన్నప్పుడు ఎలా, తల్లిదండ్రుల ముందు ఎలా, మీ ఇష్టం. అది మీకు ఉంటే మీరు చేయండి, మీరు చేయకపోతే ఈ ఈ సేమ్ ఇలాగ జరుగుతూనే ఉంటుంది. ఎవరిని నేను బ్లేమ్ చేయను. మగవాళ్ళు ఉన్నారంటే మీరు అట్రాక్ట్ చేస్తున్నారు, డిస్ట్రాక్ట్ చేసి మీరు అట్రాక్ట్ చేస్తున్నారంటే వాళ్ళు చేస్తారు. మరి ఏజ్ అలాగే ఉంది, సినిమాలు వస్తున్నాయి, వీడియోలు వస్తున్నాయి, టీవీ సెల్ ఫోన్లో వస్తున్నాయి, చేస్తారు. ఎక్కడ ఉంది? అదే ఇందాక చెప్తున్నాను కదా, మీకు లాయే చెప్పేసింది సెక్స్ గురించి, లాయనే జడ్జ్మెంట్ ఇచ్చేసారు. ఇంక అంతగానే ఇంకా మనం ఏం చేస్తామండి, ఎక్కడ కంట్రోల్ చేయగలుగుతామండి? కోర్టుకి వెళ్తే కేసు ఫైల్ అవుతుంది, ఫెయిల్ అవుతుంది, ఫైల్ అవ్వదు. సో అందరూ బాగుండాలి. పేరెంట్స్ ముఖ్యంగా తల్లిదండ్రులు సార్, వాళ్ళు ఎంతో కష్టపడిన వాళ్ళు, పిల్లల్ని చదివిన వాళ్ళు, ఎన్నో కళలు ఉన్నాయి. ఫలానా వాళ్ళు ఫ్యామిలీ వాళ్ళ పిల్లలు ఇలా రోడ్డు మీద ఇలా చేస్తున్నారు, లేకపోతే ఇలా ఉన్నారంటే వాళ్ళకి ఎంత బాధ ఉంటుంది. ఆ బాధ వీళ్ళకి తెలియదు. వీళ్ళు పిల్లలు పుడతారు రేపు, వీళ్ళు పిల్లలు పుట్టి అది చేసేటప్పుడు అప్పుడు తెలుస్తుంది, ఓ అప్పుడు మా తల్లిదండ్రులు కూడా ఎలా బాధపడి ఉంటారు అని అప్పుడు తెలుస్తుంది. అంచేత ఇది భారతదేశం కాబట్టి ఇక్కడ కొన్ని సంస్కృతి ఉంది, కొన్ని పద్ధతులు ఉన్నాయి, కొన్ని డ్రెస్సింగ్ ఇవి ఉన్నాయి. కాబట్టి అది కొంచెం ఫాలో చేస్తూ ఇది మన దేశం, మనం కాపాడాలి, అందరూ హ్యాపీగా ఉన్నాం. మీకు తెలుసు భారతదేశం బార్డర్లో ఏం జరుగుతుందని. ఉన్న రోజులు మనందరూ అక్కడ హ్యాపీగా జాగ్రత్తగా అందరూ హ్యాపీగా ఉండాలని నేను ఇంత ఆవేశంతో మాట్లాడే తప్ప దీనివల్ల నాకు ఏ ఒక్క రూ నా పైసా లాభం లేదు, వేరేం లేదు. మీరు అందరూ ఎందుకంటే అభిమానులతో నేను ఈరోజు నేను ఈ లెవెల్కి వచ్చాను. కొన్ని అభిమానులు ఇంట్లో అంటే నా అభిమానులు వాళ్ళ పిల్లలు కొంచెం అలా అలా జరిగినప్పుడు వాళ్ళ బాధతో నాకు చెప్తున్నారు, వాళ్ళందరికీ చెప్తున్నాను, వేరే వాళ్ళు కూడా నా అభిమానులు కాకపోయినా వేరే వాళ్ళకి చెప్తున్నాను. ఉన్న రోజులు let us be happy, let us live with love and affection, and let us all be Indians, pure.
మహిళలు కూడా విశేష పర్వదినాల్లో ఏ విధంగా అయితే వారి సాంప్రదాయ దుస్తులు ధరిస్తారు, చీర కట్టు బొట్టు విషయాలలో వారి కుటుంబంలో ఉండే పండగలు పర్వదినాల్లో ఏ విధంగా అయితే ఉంటారు ఆ విధంగానే శుచి శుభ్రంగా తలారా స్నానం చేసి స్వామివారిని దర్శించుకోవడానికి సాంప్రదాయ దుస్తులతో ఆలయానికి వేంచేయాలి. సాధారణంగా ఇటీవల కాలంలో జుట్టు విరబోసుకోవడం అనేది ఎక్కువగా ఉంటుంది. జుట్టు విరబోసుకోకుండా చక్కగా జడ వేసుకొని స్వామివారి యొక్క దర్శనానికి రావడం అనేది మన హిందూ సనాతన ధర్మం సాంప్రదాయాలుగా ఉన్నాయి.
అట్లాగే తిరుమల క్షేత్రంలో ప్రత్యేకమైన నియమం ఉంది. ఇక్కడ ఉండే పూలన్నీ కూడా స్వామివారి కైంకర్యాలకి అని చెప్పి పెద్దవాళ్ళ కాలం నుంచి అనాదిగా ఆ సాంప్రదాయాన్ని పాటిస్తూ ఉన్నాము. కాబట్టి తిరుమల క్షేత్రంలో ఎక్కడ కానీ పూలు అమ్మినా అట్లాంటివన్నీ కూడా కొని స్వామివారికి సమర్పించుకోవాల్సిందే కానీ వారు సొంతంగా తలలో పూలు పెట్టుకొని రావడం, వివాహం చేసుకున్న వారు కూడా మెడలో మాలలు వేసుకొని శ్రీవారి ఆలయంలోకి రావడం, అసలు తిరుమల క్షేత్రంలోనే ఈ మాలలు ఇతరత్ర కార్యక్రమాలకి పుష్పాలు వినియోగించరాదనే నియమాన్ని గతకాలం ఎంతో కాలం నుంచి అందరూ పాటిస్తూ ఉన్నారు.